నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక సందేశంతో స్పందించి తన సొంత డబ్బులతో ఖర్చు పెట్టి నలుగురికి ప్రాణదానం చేసిన వ్యక్తిగా, వందల మందికి స్ఫూర్తిదాతగా నిలిచారు. వివరాల్లోకి వెళ్తే, గుంటూరుకు చెందిన చెరుకూరి సుష్మ అనే నలభై ఏడు సంవత్సరముల మహిళ తీవ్ర తలనొప్పితో గుంటూరులోని ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో చేరింది. ఆమెకు మూడు రోజులు ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆమెకు బ్రెయిన్ డెడ్ అయింది. సుష్మ గారి భర్త చెరుకూరి శ్రీనివాసరావు గారు, ఈయన ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తారు. ఈయనకు ఇద్దరు కుమార్తెలు. బీటెక్ ఇంటర్ చదువుతున్న తేజస్విని, వైశ్యులు వీరి కుమార్తెలు. వీరందరూ కలిసి జీవన్ దాన్ ట్రస్ట్ ద్వారా ఎవరెవరికి అవయవదానాలు అవసరమవుతాయో తెలుసుకుని అవయవదానం చేయడానికి ముందుకు వచ్చారు. రమేష్ హాస్పిటల్ వారు నారా లోకేష్ గారికి ఒక సందేశం పంపారు. సందేశం పంపిన పన్నెండు నిమిషంలోనే నారా లోకేష్ గారు తన సొంత ఖర్చులతో ఒక విమానాన్ని ఏర్పాటు చేసి గుంటూరులోని రమేష్ హాస్పిటల్ నుండి సుష్మా గుండెను తిరుపతిలోని శ్రీ పద్మావతి కార్డియాలజీ హాస్పిటల్లోని గుండె సమస్యతో బాధపడుతున్న తెనాలికి చెందిన యాభై మూడు సంవత్సరముల ఒక పేదవాడికి అమర్పించేలా చేసి నారా లోకేష్ ప్రాణదానం పోశారు. గుంటూరు నుండి గన్నవరం ఎయిర్పోర్టుకు అంబులెన్స్ ద్వారా ఆ గుండెను చేర్చడానికి గ్రీన్ ఛానల్ను ఏర్పాటు చేసి సంబంధిత సమయంలో అందేలా చేశారు. చెరుకూరు సుష్మా గారి ఊపిరితిత్తులను చెన్నైలోని ఎంజిఎం హాస్పిటల్లోని ఒక పేదవాడికి అమర్పించారు. ఒక కిడ్నీని విజయవాడలోని కామినేని హాస్పిటల్లో మరొక వ్యక్తికి అమర్చేలా ఏర్పాటు చేశారు. మరొక కిడ్నీ మరియు కాలేయంను గుంటూరులోని రమేష్ హాస్పిటల్లోని మరొక పేదవారికి అమర్పించి నారా లోకేష్ గారు ప్రాణదాత అయ్యారు.
ఇటువంటివి చేయటం నారా లోకేష్ గారికి సర్వసాధారణమే అయినప్పటికీ మొన్ననే అటవీ శాఖ అధికారులు కూల్చిన కాశీనాయన క్షేత్రంలోని బిల్డింగ్లను తన సొంత ఖర్చులతో ఇరవై నాలుగు గంటల్లోనే తిరిగి నిర్మాణ పనులు ప్రారంభించిన ఘనత నారా లోకేష్ గారిది. రాజకీయ నాయకుడు అంటే సంపాదించుకోవటం ఇటువంటియే ఈ రోజుల్లో జరుగుతున్న రోజుల్లో తన సొంత ఖర్చులతో కొందరికి ప్రాణదానం, కొన్ని సున్నితమైన విషయాలను నిర్మాణం చేసి చేసిన ఘనత నారా లోకేష్ గారిది. ఈ నారా లోకేష్ గారు కొంతమందికి దీని ఈ పని చేయడం ద్వారా ఒక సందేశం ఇస్తున్నారు. ఆ సందేశం ఏమిటో మీరు తెలుసుకుని కామెంట్ చేయగలరు. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.